మన ఊరు మనబడి పనులు బిల్లులు ఏడాది గడుస్తున్నా రాక ఇబ్బంది పడుతున్నామని కాంట్రాక్టర్లు ఆవేదన వ్యక్తం చేశారు. వికారాబాద్ జిల్లా కలెక్టరేట్లో ప్రజావాణి కార్యక్రమంలో బిల్లులు చెల్లించాలని వారు విన్నవించారు. వికారాబాద్ జిల్లా కొడంగల్లో పనులు చేసిన వారికి బిల్లులు చెల్లించి ఇతర నియోజకవర్గాల వారికి బిల్లులు రాలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్కే ముఖ్యమంత్రి, ఇతర కాంట్రాక్టర్లు గుర్తుకు రాలేదా అని మండిపడ్డారు. అప్పులు తెచ్చి పనులు చేస్తే బిల్లులు రాక ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందన్నారు. భార్య పుస్తెల తాడు అమ్మి పనులు చేశామని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
పైసలు ఏం లేదు, మాకు ఆర్డర్ ఇచ్చారు, మాకు అకౌంట్లో డబ్బులు రెడీ ఉన్నాయి, మీరు చేయండి ఇట్లా వేయండి చేయండి ఇట్లా తీసుకోండి అని చెప్పారు. అమ్మ ఆదర్శ పాఠశాలకేమో ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ డబ్బులు చెల్లించింది, మాకు అట్లే పెండింగ్లో పెట్టారు. ముఖ్యంగా ఇప్పుడు మాకు ఇబ్బంది ఏమవుతున్నదంటే మిత్రులు కట్టలేక వస్తున్నాం మేము. అదే కొడంగల్ ఓన్ నియోజకవర్గం రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గానికి బిల్లు వేసిండు, అమ్మ మన ఆదర్శ పాఠ వేసిండు, మన ఊరు మన బడి బిల్స్ కూడా వేసిండు. మాకు పక్షపాతం చూపిస్తున్నాడు, మాకు కూడా వేయాలని మేము కోరుకుంటున్నాం.
అంటే కొడంగలోళ్ళకి వచ్చినాయా?
మేము చాలా ఇబ్బంది. కొడంగల్లోకి వచ్చి రెండు నెలలు వేసి మన ఊరు మన బడి కింద స్కీమ్ మా సమంగా చేసిండు, మాకన్నా తర్వాత చేసిన వాళ్ళకి బిల్లు కూడా కొడంగల్కి వేసిండు, మాకు వేయలేరు. దయచేసి మాకు ఈ బిల్లు వెంటనే చెల్లించాలని మేము కోరుకుంటాం. లేని పక్షంలో మేము ఉరివేసుకొని చేసే పరిస్థితులు ఉన్నదాన్ని మేము కోరుకుంటాం.
అంటే కొడంగల్ ఒకటే ఒకటే మండలం. ఆహా!
కొడంగల్కి ఓన్లీ నియోజకవర్గానికి వేసిండు, మనకు తెలంగాణ మొత్తం ఏడు ఓన్లీ వికారాబాద్ జిల్లా సార్ కొడంగల్ అన్నప్పుడు వికారాబాద్ జిల్లా కూడా ఆయననే కదా, కొడంగల్ అన్నప్పుడు వికారాబాద్ డిస్టికే కదా, మాది కూడా వికారాబాద్ డిస్టిక్, పరిగి అంటే కూడా వికారాబాద్ డిస్టిక్, దోమ అంటే కూడా వికారాబాద్ డిస్టికే, గండీడు దోమ కులచల అన్ని మండలాలు, మరి పూడూరు మండలం కూడా వికారాబాద్ డిస్టికే.
ఆ! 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 ఆ!
అవన్నీ ఇచ్చిపెట్టి ఓన్లీ కొడంగల్కి వేసిండు కనుక మాకు చాలా బాధ అనిపిస్తున్నది. ఇటువంటి పక్షపాతం చూపించకుండా మాకు కూడా అందరు బీదోళ్ళము అడుకొని తినే పరిస్థితి.
మన ఊరు మన బడి కింద అందరు DO madam, A M E O sir, మొత్తం కలెక్టర్ గారు కూడా మాకు మన ఊరు మన బడి శాంక్షన్ అయినాయి, తొందరగా పనులు చేసుకోని చెప్పి మాకు ఇచ్చిండ్రు.
హ్మ్.
ఎస్ఎం చైర్మన్లకు మనం వాళ్ళు వీళ్ళు అందరం కలిసి పనులు చేసుకున్నాం.
హ్మ్.
ఒకరమొకరం పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షల వరకు పనిచేసినాం. ఒక్క రూపాయి ఇదివరకు బిల్లు రాలేదు.
ఎవ్వరికి రాలేదా?
ఇవ్వ మా వచ్చిన వాళ్ళకి కొంత కొన్ని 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 ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినాయి.
ఆ!
ఇక నాకైతే పదిహేను లక్షలు బిల్లు రాలే, ఒక్క రూపాయి లేదు. మొత్తం అప్పులు చేసి పెట్టినా. అయితే అమ్మ ఆదర్శ పాఠశాల ఇంతకుముందు చేసిన వాళ్ళకు వాళ్ళకు డబ్బులు వచ్చినాయి, అన్నీ బిల్లులు వచ్చినాయి, అన్నీ అయిపోయినాయి. మాది మన ఊరు మన బడి స్కీమ్ అనేది ఎందుకు ఇస్తలేరు మాకు? ఇంతకు మేము బంగారం అమ్మి తెచ్చి తెచ్చి మిత్రులు గారు తెచ్చిపెట్టినాము, భూములు అమ్ముతున్నాము. ఏం అమ్మితే మాకు పరిస్థితి సరిపోతలేవు అప్పులకు. మేము ఇంతకు సచ్చే ప్రాబ్లం ఒకటే ఉంది మాకు.
ఆ! ఎందుకు చస్తారు మీరు పైసల కోసం?
ఖచ్చితంగా మాకు బిల్లు మరి ఏం చేయాలి సార్? మరి ఇప్పుడు మేస్త్రులతో బిల్లు అప్పులు తెచ్చిపెట్టి మీరు ఊరుకుంటారా?
ఆ! ఆ!
ఎవరు ఊరుకుంటారు?
ఆ!
తెచ్చి కొద్దిగా అమ్మి ఇంత నేను అమ్మి ఇంత దగ్గర భూమి అమ్మి పెట్టినా మళ్ళీ అప్పులు సరిపో సరిపోతలేవు.
ఆ!
ఇక ఇంట్లో మా భార్య పిల్లలు కూడా దగ్గర సార్ మమ్మల్ని, లేకపోతే మేము ఇంట్లోకి వెళ్ళిపోమంటున్నారు.
ఆ!
మేము ఇంతకు మాకు పరిస్థితి అంత ఘోరం అంటే అంత ఘోరం ఉండదు.
ఆ! ఆహా!
ఎందుకు మమ్మల్ని ఇంత పెడుతున్నారు సార్? పేదవాళ్ళం, బీదవాళ్ళం.